రాష్ట్రంలో సంక్షేమమే ధ్యేయంగా సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి జనరంజక పాలన అందించారని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా నలభై ఆరు, నలభై ఏడు డివిజన్లలో రోడ్ షో నిర్వహించారు. ముందుగా కార్యక్రమానికి విచ్చేసిన బాలినేనికి ప్రజలు పెద్ద ఎత్తున పూల వర్షం కురిపించారు.
ప్రచారంలో ముందుకు రండి అమ్మా. ప్రచారంలో కొంచెం మహిళలంతా ముందుకు రావాలి.
ప్రతి వీధి తిరుగుతూ ఫ్యాన్ గుర్తుకు రెండు ఓట్లు వేయాలని ప్రజలకు తెలిపారు. నలభై ఆరవ డివిజన్ పాలబజార్ వద్ద నుండి ప్రారంభమైన రోడ్ షో నలభై ఏడవ డివిజన్ పవర్ ఆఫీస్ రోడ్డు వరకు తిరిగారు. ఈ నెల పదమూడవ తేదీన జరిగే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా తనకు, ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఫ్యాన్ గుర్తుపై రెండు ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో నలభై ఆరవ డివిజన్ అధ్యక్షులు కొప్పర్ల విజయభాస్కర్ రెడ్డి, నలభై ఏడవ డివిజన్ అధ్యక్షులు చావల శ్రీనివాసరావు, నాయకులు వెంకారెడ్డి, పసుపులేటి ఏడుకొండలు, సుబ్రహ్మణ్యం, లక్ష్మీకాంతమ్మ, మహేష్, దిలీప్, సాయి మనోజ్, నరసింహారావు, ఎస్ నరసింహారావు, పుల్ల గజ్జు, వేణుమాధవ్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మంచి మెజార్టీతో గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ మా ఫ్యాన్ గుర్తమ్మా, ఫ్యాన్ గుర్తు. బీజేపీ ముందుగా
రాబోయేది కురుక్షేత్ర సమర యుద్ధం. కులాల మధ్య
స్వాగతం తెలియజేయండి. ఏ బాబు
గాంధీ గారి కలలుగన్న గ్రామ స్వరాజ్యం.
ఇలా
రండి మా పక్కకు రండి. విజయ్ ముందుకు రా విజయ్. వాసన నాయకత్వం, వాసన నాయకత్వం, వాసన నాయకత్వం.
ప్రజలు ఆశలు తీర్చే ఆశా కిరణమై జై జై వసనా, నీ మేలు మరువమన్నా.
ఓటేసే ముందు ఒక్క నిమిషం ఆలోచించండి. ఫ్యాన్ చూసుకొని, ఫ్యాన్ గుర్తు కూడా చూసుకొని రాబో సార్వత్రిక ఎన్నికల్లో మీ విలువైన పవిత్రమైన ఓటును ఫ్యాన్ గుర్తుకు వేసి శ్రీ
అన్నా మన గుర్తు ఫ్యాను.
This song remixed by mixed by D J
దయచేసి మీ పవిత్రమైన అక్క మన గుర్తు ఫ్యాన్ అక్క. దానిపైన
చిన్నగా చిన్నగా నా పక్కన కూడా మీరు.
మన
అక్క పక్కరండి కొద్దిగా సైడ్ పండగ ముందు పండి.
మీ అందరికీ నేను ఇవాళ చెప్తా ఉన్నాను.
నీళ్ళు అన్నొచ్చాడంటూ సంబరంగా చెట్టు చేమ కూడా పల్లె పల్లెలో నా ఇల్లు ఇల్లు.
మన గుర్తు ఫ్యాన్ గుర్తు.